మీ మీరు మా గ్రామానికి వచ్చి ఇంటర్వ్యూ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you
నా పేరు లక్ష్మణరావు. నేను దాదాపు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి రాజకీయం చేస్తున్నాం ఇక్కడ. నేను రెండు వేల ఒకటిలో ఈ గ్రామానికి ఉప సర్పంచ్గా ఉన్నా, రెండుసార్లు ఉప సర్పంచ్గా పనిచేసిన. నా మా మిస్సెస్ రెండుసార్లు ఎంపీటీసీ గ్రామానికి. పోయిన టర్ము అంత టర్ము కూడా మా భార్యనే ఎంపీటీసీగా పనిచేసింది. నేను ఒకసారి సింగిల్ విండో డైరెక్టర్ కూడా చేసిన. నా డీటెయిల్స్ ఇదే సార్.
సార్, ఇక్కడ ఎంత జనాభా ఉంటుంది సార్ గ్రామంలో?
దాదాపు మూడు వేల చిల్లర ఉంటాయి సార్ ఇక్కడ.
సార్, ఇప్పుడు మీ గ్రామంలో సాగునీరు, తాగునీరు, ఎలక్ట్రిసిటీ, రోడ్లు, డ్రైనేజీలు ఈ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి?
మా గ్రామానికి వా నీ నీటి వసతి ఏమి ఇబ్బంది లేదు సార్. కేఎల్ఐ వాటర్ వచ్చినాక వాటర్ వసతి చాలా బాగుంది. మా నీటి వసతి మాత్రం ఏమి ఇబ్బంది లేదు, నీరు పుష్కలంగా ఉంది. ప్రతి గుంట కూడా నీళ్లు వారే సోర్స్ ఉంది గ్రామానికి.
కరెంటు, రోడ్లు, డ్రైనేజీ.
కరెంటు బాగానే ఉంది, రోడ్లు కూడా బాగానే ఉన్నాయి సార్.
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
ప్రజెంట్ అయితే అంటే వేరే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా లాభాలు ఎక్కువ జరిగినాయి సార్ ఈ గ్రామానికి.
సంక్షేమ పథకాలు.
సంక్షేమ పథకాలు ఎక్కువ జరిగినాయి. మేము ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా ఈ గ్రామానికి దాదాపు ముప్పై లక్షల సీసీ రోడ్లు వేసినాం ఈ సంవత్సరం నుంచి గ్రామంలో. మరి హెల్త్ సెంటర్ కూడా శాంక్షన్ అయింది మాకు, టెండర్ కూడా అయింది హెల్త్ సెంటరు. దాదాపు పదహారు లక్షలతో హెల్త్ సెంటర్ కూడా శాంక్షన్ అయింది, అది కూడా వేసినాం. దాదాపు అగ్రికల్చరు ట్రాన్స్ఫారాలు కూడా ఒక ఆరు ట్రాన్స్ఫారాలు ఇచ్చినాం ఈ సంవత్సరం మధ్యలోనే. మళ్ళీ ఇంకోటి ఒకటి main road Gandrapalli road main road నుంచి పీడబ్ల్యూ రోడ్, ఇప్పుడు నేషనల్ హైవే రోడ్ నుంచి కోడేరు వరకు కూడా మంత్రి గారిని అడిగినాం. మంత్రి గారు కూడా మాది ప్రపోజల్ పెట్టిండ్రు డబల్ రోడ్డు కొరకు, పీటీ డబల్ రోడ్డు కొరకు కూడా పెట్టిండ్రు. మొన్న సర్వే కూడా చేసుకోపోయినరు. అది ఇక అది తొందరనే కూడా శాంక్షన్ కూడా కావచ్చు. అది
సార్, ఇప్పుడు మరి మీ ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు ఏం చే ఏం మేలు జరిగింది సార్?
దాదాపు ఈడ ఎయిటీ అంటే నైంటీ పర్సెంట్ ఒక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు తప్పించి తక్కువ టెన్ పర్సెంట్ ఉంటారు. మిగతా అందరికి కూడా రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ జరిగింది. ఇంకోటి రైతు బంధు కూడా అంటే అంతకుముందు ఒకసారి ఇవ్వలే కానీ రైతు బంధు కూడా మంచిగానే మొన్నసారి అందరికీ లాభం జరిగింది. ఇంకోటి ఫ్రీ బస్సు, కా కరెంటు, ఉచిత కరెంటు, సిలిండర్ ఐదు వందల సిలిండరు, మళ్ళీ బోనస్. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఐదు వందల బోనస్ ఇవ్వడం చాలా ఎక్కువైంది. ఒక రైతుకు ఒక రైతు ఒక ఒక ఎకరకు ముప్పై క్వింటాల్లో వరి వండితే ఆ రైతుకు దాదాపు పదహైదు వేల రూపాయలు ఎక్స్ట్రా వస్తున్నాయి సార్. ఇది ఇది వాస్తవం కూడా ఇది చాలా గొప్పది. కానీ ఈ రైతు బంధు మీద వడి మర్చిపోయి జనాలు ఇది గ్రహిస్తలేరు.
ఉమ్.
కానీ అన్నిటికన్నా ఇది బోనస్ అనేది చాలా ఎక్కువ సార్. ఇది ఒక ఎకరకు ఒక రైతుకు దాదాపు పది పదహైదు వేల రూపాయల లాభం జరుగుతుంది సోనా మసూరి వేసినటువంటి రైతులకు.
ఓకే.
వ్యక్తిగతంగా ఇది మంచి లాభం జరిగింది ఈడ. మరియు ఇంకా బస్సు, ఫ్రీ బస్సు కూడా అందరికీ ఉపయోగం అవుతుంది సార్. ఫ్రీ బస్సు, కొత్త రేషన్ కార్డులు దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే దాదాపు తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డు అనేదే లేదు, పేరు ఎక్కడం లేదు, ఏ రేషన్ కార్డు లేదు. ఎంతమంది అప్లై చేస్తే అందరికి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, పేర్లు యాడ్ అయినాయి, అందరికి కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంకొకటి గ్రామంలో ఈ పెన్షన్లు కూడా కొంచెం పెన్షన్లకు అప్లై చేసినారు. ఒకటి పెన్షన్, కొత్త పెన్షన్లు రాలేదు, అదొకటి కొంచెం వెలితి ఉంది సార్.
కొత్తవి కొత్తవి
కొత్త పెన్షన్లు రాలేదు అప్లై చేసి.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రభుత్వ పాలన మీద ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది సార్?
ప్రజన ప్రజల స్పందన మంచిగానే ఉంది సార్. ప్రజలలో స్పందన బాగానే ఉంది. అంటే జనాలు ఇంకా ఎక్కువ ఉచితాలకు అలవాటు పడ్డారు, ఇంకా ఏమొస్తుందో అనేదే ఆలోచన.
ఉమ్.
కానీ ఒక అంటే ఒక ఒక టర్ము రైతు బంధు వేయనందుకు కొద్దిలా వేరే ఫీలింగ్ ఉన్నది జనాలకు. రైతు బంధు వేసినాక అది మర్చిపోయినరు. ఇప్పుడు ప్రభుత్వం అయినా మంచి నెగిటివ్ ఉంది. రాబోయే ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి ప్రభుత్వం ఇంకా బాగా డెవలప్ చేస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు అందరు. వ్యక్తిగతంగా రేషన్ కార్డులది మంచిగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందుతుంది కాబట్టి రేషన్ కార్డుల ఆ ఇబ్బంది లేకుండా ఉంది ఇప్పుడు.
అయితే సార్, ఇప్పుడు మన తెలంగాణ ఏర్పడిందే ఆ, నీళ్లు, నిధులు, నియామకాలు అనే అంశ కాన్సెప్ట్ మీద, మరి దానికి ఎంతవరకు న్యాయం జరుగుతుంది సార్?
సార్. నీళ్ళు నీళ్ళు అనేది ఇప్పుడు అన్ని విధాలా సక్సెస్ అయింది సార్. నీళ్ళు మొత్తం వచ్చేసినాయి. ఇంకొకటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా తొందరనే పూర్తి అయితే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కూడా సస్యశ్యామలం అయిపోతుంది. నియామకాలు గతంలో అంటే మా గ్రామంలో కూడా మేము చూస్తున్నాం, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరికి జాబు రాలేదు. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మంచి పోయినసారి ఈ సంవత్సరం లోపలనే నలుగురికి జాబ్ వచ్చినాయి ఈ మా ఊర్లోనే.
ఓకే.
అంటే ఈ విధంగా చూస్తే రాష్ట్రం మొత్తంలో ఎంతమందికి వచ్చింటాయి జాబులు, చాలామందికి వచ్చింటాయి. మా గ్రామంలో ఒక నలుగురు మందికి జాబులు వచ్చినాయి. ఇంకా రాబోయే టైంలో రాబోయే కాలాల్లో చాలామందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ప్రభుత్వం చెప్తుంది. తప్పకుండా ఆ విధంగా హామీ నిలబెట్టుకుంటుంది.
సార్, ఇప్పుడు మరి జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడు మంత్రిగా మంత్రిగా ఉన్నారు. మరి మంత్రిగా అంటే బిజీగా ఉంటారు, కార్యకర్తలతోటి ప్రజలతోటి మరి కలవటము, మీ గుర్తింపు అవసరాలు ఉంటాయి కదా సార్, ఎట్లా మరి అందుబాటులో ఉంటున్నారా లేదా?
అవును, మా సారు ఆయన యొక్క అంటే ఆ విధంగా టైం ఇచ్చి ఆ విధంగా చేసినందుకే ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఆదరించారు. ఒకసారి కోల్పోయినందుకే బా ఆ వెలితి అనేది ప్రజలకు తెలిసింది. తెలిసి మళ్ళీ మంచి మెజార్టీతో గెలిపించిండ్రు సార్ను. ఎప్పుడు కూడా సారు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఎంత మంత్రి ఉన్నా, ఎంత బిజీలో ఉన్నా వారానికి ఒకరోజు ఒకటి రెండు రోజులు తాలూకాకు వచ్చి ప్రతి ఎవరు ఫోన్ చేసినా ఏది చేసినా వాళ్ళకు కరెక్ట్ రెస్పాన్స్ ఇచ్చి, సార్ అందుబాటులో లేకున్నా సంబంధిత లీడర్లకు చెప్పి అటువంటి సమస్యను పరిష్కరిస్తుండ్రు. అంత ఒత్తిడిలో ఉన్నా కానీ వా టైం ఊర్లో పొంటి కూడా చాలా తిరుగుతున్నాడు సారు. నిన్న మన ఈ జై భీమ్ జై సంవిధాన్ ఈ కార్యక్రమం కూడా ప్రతి గ్రామానికి తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నాడు. సా సార్తోన ఏం లేదు సార్, సార్ సార్ అన్ని విషయాల్లో కూడా అందరికి అందుబాటులో ఉంటాడు. ఏది అడిగినా కానీ తప్పకుండా సార్ శాతనైనంత అంటే ఆయన ప్ర ప్రయత్నం తప్పకుండా చేస్తాడు. కార్యకర్తలకు అందుబాటులోనే ఉంటాడు.
సార్, ఇప్పుడు మరి త్వరలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో ఈసారి ఏ పార్టీ వైపు ప్రజలు మొగ్గే అవకాశం ఉంది?
ప్రజలు కాంగ్రెస్ వైపే ఉంటారు సార్. ప్రజలు ఇక్కడ నాయకత్వము అంటే గ్రామాల నాయకత్వం వలన సా ఇక్కడ మా తాలూకా యొక్క పరిస్థితి వలన సారు యొక్క పనితనం వలన కూడా అందరూ కూడా సారుకు సపోర్టే ఉంటారు. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వైపున ప్రజల్లో సానుభూతి ఉంది. రేపు అంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా పనులు అభివృద్ధి అంటే ఇంత రాష్ట్రం వెనుకబడ్డా ఇంత అప్పులు ఉన్నా అన్నీ కూడా చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని కొత్త కార్యక్రమాలు కూడా చేసినందువలన అంటే గతంలో లేనటువంటి రై ఉన్నాయి ఇచ్చుకుంటా రైతు బంధు ఇచ్చిండ్రు, ప్లస్ గతంలో ఉన్నటువంటి రైతు బంధు ఇచ్చుకుంటా ఇప్పుడు కొత్తగా ఫ్రీ బస్సు, కరెంటు, ఉచిత కరెంటు, ఐదు వందల సిలిండరు, రైతు బోనస్సు, రేషన్ కార్డులు ఇవన్నీ కొత్త చేయడంలో కూడా జ ప్రజలులా ఒక మంచి అభిప్రాయమే ఉంది. తప్పకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతారు. మరి ఇక్కడ కాకుండా కూడా రేపు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు ఉంటాయి. మొత్తంలో తప్పకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మంచి అవకాశాలు ఉంటాయి సార్.
సరే చెప్పండి.
సరే, ఎస్సీ ఇంకోటి కూడా ఎస్సీ రిజర్వేషన్లు విభజన చేసిండ్రు. ఇది వాస్తవం కూడా ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటం ఇది ఎస్సీలకు. ఆ విభజన వలన కూడా యాక్చువల్ ఉపకులాలు, మాదిగ ఉపకులాలు వలన చాలా ఉపయోగం జరుగుతుంది. తొందరలోనే కూడా అది చేయడం ఇంకా బాగుంటుంది, దానివల్ల కూడా మంచిగా ఉంటుంది సార్. ఇంకోటి బీసీలకు ఇర గతంలో ఉన్నటువంటి ఇరవై రెండు శాతాన్ని నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ప్రభుత్వం తీర్మానం చేసింది. దాని మీద ప్రభుత్వం రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేస్తున్నారు. అది ఆమోదం పొందడానికి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాడి దాన్ని ఆమోదం పొందించుకోనికే ప్రయత్నం చేస్తుండ్రు. తప్పకుండా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వినతిని మన్నించి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎక్కువ రాష్ట్రంలోనే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి కులం బీసీ కులం కాబట్టి వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
Thank you sir.